kadapa జిల్లాలో జిలెటిన్ స్టిక్స్ పేలి ఒకరు మృతి చెందారు. వేముల మండలం కొత్తపల్లిలో ఈ ఘటన చోటు చేసుకుంది. పేలుడు దాటికి VRA నరసింహులు అక్కడికక్కడే మృతి చెందగా ఆయన భార్య పరిస్థితి విషమంగా ఉండడంతో ఆసుపత్రికి తరలించారు. VRA ఇంట్లో దుండగులు జిలెటిన్ స్టిక్స్ పెట్టారు. పాత కక్షలతోనే పేలుడు పదార్థాలు పెట్టి ఘటనకు పాల్పడినట్లుగా అనుమానిస్తున్నారు. అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు.
వర్క్ కాదు ఏమైనా.
kadapa జిల్లాలో జిలెటిన్ స్టిక్స్ పేలి ఒకరు మృతి చెందారు. వేముల మండలం కొత్తపల్లిలో ఈ ఘటన చోటు చేసుకుంది. పేలుడు దాటికి VRA నరసింహులు అక్కడికక్కడే మృతి చెందగా ఆయన భార్య పరిస్థితి విషమంగా ఉండడంతో ఆసుపత్రికి తరలించారు. VRA ఇంట్లో దుండగులు జిలెటిన్ స్టిక్స్ పెట్టారు. పాత కక్షలతోనే పేలుడు పదార్థాలు పెట్టి ఘటనకు పాల్పడినట్లుగా అనుమానిస్తున్నారు. అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు.